ప్రార్థన అనేది మూడు దశలుగా విభజన చేయవచ్చు. ఒకటి oral prayer, mental prayer, prayer of the heart. Oral prayer అంటే బాహ్యంగా కనిపించే విధంగా, అంటే పెదాలు కదిలిస్తూ మనం మోకరించి గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని చేసే ప్రార్థనని ఇది ఓరల్ ప్రేయర్ అంటాం. మెంటల్ ప్రేయర్, ఇది ఈ ప్రార్థన అనేది సైలెంట్గా మైండ్లోనే రివైండ్ చేసుకుంటా దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క తలంపుల్ని జ్ఞాపకం చేసుకుంటూ మనకున్నటువంటి అవినాభావ సంబంధాన్ని దేవునితో అంటగట్టుబడి ఉండేటువంటి విధానాన్ని మెంటల్ ప్రేయర్ అంటారు. మూడవదిగా హృదయానుసారమైనటువంటి ప్రార్థన. దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడు, మనం దేవుని నుండి ఏం కోరుకుంటున్నామనే సిగ్నిఫికెన్స్ సూచనలు కలిగి దేవునితో ఒక దైవికమైనటువంటి సంబంధం చేత అంటగట్టబడి ఒక శక్తి కలిగి చేసేటువంటి ప్రార్థన. అంటే దానిలో వాక్యము నిగూఢమై దేవుని చిత్తానుసారంగా దేవునికి ఇష్టమైనటువంటి విధానంలో వాక్యము, వాక్యం యొక్క శక్తిని గ్రహించుకుంటూ వాటిని అన్వయించుకుంటూ మనం చేసేటువంటి ప్రార్థన హృదయానుసారమైంది. ఇది ఒక స్థలానికి లేదా ఒక ప్రాంతానికి హృదయంలో నిత్యము తలంచుకుంటూ దేవునితో చేసుకునేటువంటి ఒక సంఘర్షణని ఈ యొక్క ప్రేయర్ ఆఫ్ the heart అంటారు. ఈ మూడు కూడా ఎంతో ముఖ్యం. విశ్వాసి ఈ మూడింటిని తన యొక్క విశ్వాస విధానంలో దశల వారీగా దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి.